హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? తమ్నేల్ చూసారు కదా. అసలు ఏమైందంటే, మేము నార్మల్గా మార్నింగ్ జాగింగ్కి వెళ్తామండి. నేను సడన్గా అటు దిక్కు చూసి ఆగిపోయాం. సరే, ఇంకా లోపలికి వెళ్దాం అనుకున్నాను. ఇక స్టార్ట్ అయిపోయాము. ఇంకా మాకు షాకింగ్ న్యూస్, అసలు ఎక్స్పెక్టే చేయలేదు వ్యూ. నేల మొత్తం అల్లనేరేడు పళ్ళే ఉన్నాయండి. అసలు ఒక్కొక్కటి ఎంత లావు ఉందంటే చాలా లావుగా దొడ్డుగా ఉంది. చాలా ఫ్లెషీగా ఉన్నాయండి. చూడండి మీరు పిక్. కొన్ని ఇవన్నీ అయితే కొన్ని బాగున్నాయి, ఏరు తీసుకుంటున్నాము మేము. చూడండి, చూసారుగా పిక్ ఎంత దొడ్డుగా లావుగా ఉన్నాయో. పక్క రాష్ట్రాల్లో చూసుకుంటే మాత్రం చాలా డిమాండ్ అండి, చాలా కాస్ట్లీ కూడా ఉంటాయి. మాకు మాత్రం ఇక మేము ఎన్ని అల్లనేరేడు పళ్ళు కాసాయో, అలాగే అల్లనేరేడు పళ్ళని కాదు, ఇంకా చాలా షాక్ అయిపోయే వ్యూస్ ఉన్నాయండి. చూడాలి మీరు. చూసారు కదా ఈ పల్లె గట్లు ఎంత బాగుందో అసలుకి. చాలాసేపు అక్కడే కూర్చున్నామని. ఇలాంటి ప్లేసెస్కి మాత్రం పక్కా రావాలి అండి, ఎందుకంటే చాలా స్ట్రెస్ ఉంటుంది లైఫ్లో, డైలీ లైఫ్లో. సో చాలా స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది. అండ్ ఇంకా అన్నీ మర్చిపోవచ్చు ఇక్కడ కొంచెంసేపు టైం స్పెండ్ చేస్తే. అండ్ అలా ఒకసారి పైకి చూసామండి ఆకాశం మీదకి, ఎంత బాగుందో అసలుకి, బ్యూటిఫుల్గా అనిపించింది. చాలా పక్షులు ఎగురుతూనే ఉన్నాయి, ఎంత హాయిగా అనిపించింది. వర్షాకాలం కదా, మనం సమ్మర్లో అయితే ఆ మామిడికాయలు తిని అవి ఇవి వేడి చేసి ఉంటుంది. కానీ వర్షాకాలం అంటే నాకు గుర్తొచ్చేది మాత్రం అల్లనేరేడు పళ్ళండి. చాలా హెల్దీ ఫుడ్. చూసారు కదా, నేనైతే రేకు కూడా ఎక్కేసాను. రేకు కూడా ఎక్కేసి మొత్తం తెంపుకుంటున్నాను. ఎన్ని పండ్లు ఉన్నాయో, చెట్టు నిండా పళ్ళే. నాకు అసలు ఆ ప్లేస్ వదిలిపెట్టి రావాలని అస్సలు అనిపించలేదండి, అక్కడే ఉండాలనిపించింది. ఇంకా చాలా టైం, ఒక 2 గంటలు అక్కడే టైం స్పెండ్ చేసాము. సో లాస్ట్కి మేము ఎన్ని అల్లనేరేడు పళ్ళు తీసుకొని వచ్చామో మీకు చూపిస్తాము. అండ్ సబ్స్క్రైబ్ చేసి ఛానల్ ముందుకు తీసుకెళ్లే బాధ్యత మాత్రం మీదే, పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు కొత్త ముచ్చట్లు తెలియాలంటే పక్కా ఈరోజు ముచ్చట్ల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.